దేవునికి మహిమ కలుగునుగాక. Yesutho Naduchuta అనే యూట్యూబ్ ఛానల్లో మేలుకో క్రైస్తవ అనే కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. బాగున్నారా? ప్రతిరోజు వాక్యాన్ని ధ్యానించి వాక్యములోని సత్యాన్ని గ్రహించుకుంటూ ప్రార్థనా జీవితం కలిగి యేసుతో నడుస్తున్నారా? అయితే సంతోషం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మన వాక్యము ఇర్మియా గ్రంథము ఎనిమిదో అధ్యాయము ఏడో వచనము. ఆకాశమునకెగురు సంగుబుడికి కొంగైనను తన కాలము నెరుగును, తెల్ల గొవ్వయు మంగళకత్తి పిట్టయు ఉదయకోరునులో తాము రావలసిన కాలము ఎరుగును. అయితే నా ప్రజలు యెహోవా న్యాయ విధిని ఎరుగరు. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఆకాశమునకెగురు సంగుబుడికి కొంగైనను తన కాలము ఎరుగును అంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అలాగే యెహోవా తన ప్రజలైన యెహోవా బిడ్డలు మాత్రం తన న్యాయ విధిని ఎరుగురు అంటున్నాడు. చూడండి, ఇక్కడ మనకి పక్షులతో మనకి జ్ఞానోదయం కలగటానికి ఈ వాక్యాన్ని పొందుపరిచి ఉన్నాడు. ఆకాశమునకెగురు సంగుబుడికి కొంగైనను తన కాలమును గుర్తెరుగును, తెల్లగువ్వయు మంగళకత్తి పిట్టయు, అంటే పక్షులు సమస్తము తన కాలము ఎరుగును. కానీ మనుషులు మాత్రం తన బిడ్డలమైన తన ప్రజలమైన మనం మాత్రం తన కాలాన్ని వెరుగులేము, తన విధులని మనం ఎరుగులేము. ప్రియ దేవుని బిడ్డలారా, ఆకాశమునకెగురు సంగుబుడికి కొంగైనను. చూడండి, ఆకాశమునకెగురు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, రష్యా నుండి సైబేరియా ప్రాంతం నుండి కొన్ని కొంగలు మన గుంటూరు ప్రాంతానికి ఉప్పలపాడు, అలాగే శ్రీకాకుళం ప్రాంతంలో కొల్లేరు అనే ప్రాంతాలకి ఆల్రెడీ కొంగలు వచ్చేసినాయి. ఎక్కడి నుంచి? రష్యా నుండి, సైబేరియా ప్రాంతము నుండి. అంటే ఎంత దూరము నుంచి అడవులు దాటినయి, సముద్రాలు దాటినయి, కొండలు దాటినయి, ఆ పట్టణాలు దాటినయి, రాష్ట్రాలు దాటినయి, దేశాలు దాటి ఇక్కడికి వచ్చాయి. ఎందుకు వచ్చాయి? ఇక్కడ తన ఆహారాన్ని సిద్ధపరచుకొని బ్రతికి కొన్నాళ్ళు ఉండి తన పిల్లలను సంతానాన్ని కలిగించుకొని మరలా పిల్లలతో తన దేశానికి వెళ్ళిపోతాయి. అంటే అక్కడి నుంచి వచ్చి కొన్నాళ్ళ పాటు ఇక్కడ నివసించి మరలా ఆ దేశానికి వెళ్ళిపోతాయి. అంటే తన దేశాన్ని గుర్తుపెట్టుకున్నాయి ఈ కొంగలు. నేను ఈ దేశస్థురాలుని కాను అని సంగుబుడికి కొంగ, తెల్లగోవ, మంగళకత్తి పెట్ట ఇవన్నీ కూడా గుర్తెరిగిని. అంటే నేను ఈ దేశంలో తాత్కాలికంగా నేను వచ్చి ఉన్నానే తప్పితే నాది రష్యానే, కాబట్టి నేను రష్యానే వెళ్ళాలని కొన్నాళ్ళు ఆరు నెలల తర్వాత మరలా అవి తన స్థానానికి, తన రష్యాకి వెళ్ళిపోతాయి. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, కొంగలు ఎంత విశ్వాసం కలిగి ఉన్నాయో ఆ పక్షులు. కానీ మనిషి మాత్రం యెహోవా వీధులు ఎరుగరు. మనం మాత్రం మనము నా గమ్యం ఇది, ఇది కాదు నా గమ్యము, నా గమ్యము పరలోకము అని గ్రహించేవారు లేరు. పైగా యెహోవా ఆజ్ఞలను గైకొనేవాడు కూడా లేడు. ఎవరి పనిలో వాళ్ళు బిజీ అయిపోయారు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, మనము దేవుని గుర్తెరిగి బ్రతకాలి. లేఖనాలు మనకేం చెప్తున్నాయి? కొంగలేం చెప్పాయి? నాది రష్యాను అయినను నేను భారతదేశం వస్తాను, భారతదేశంలో కొన్నాళ్ళ పాటు వనరులు సమకూర్చుకొని పిల్లల్ని కని సంపాదించుకొని తిని మరలా నేను నా దేశానికి నేను వెళ్ళిపోతాను, ఇక్కడ నేను ఉండను అని స్పష్టంగా చెప్పేస్తున్నాయి. కానీ మనిషి మాత్రం నేను ఎక్కడే ఉండాలి, ఈ భూలోకమే నాది శాశ్వతం, ఈ భూలోకమే నేను నాది, నా బ్రతుకంతా భూలోకమేనని ఈ లోకంలో పడి చనిపోయేవాడు. కానీ లేఖనాలు ఏం చెప్తున్నాయి? ఒరేయ్, నీది భూలోకం కాదు, నీది పరదేశి, నువ్వు ఇక్కడ యాత్రికుడివే అని లేఖనాలు చెప్తున్నా కూడా మనం ఇని గ్రహించలేని మూర్ఖులమైపోయాం. ప్రియ దేవుని బిడ్డలారా, చూడండి కొంగలు ఎంత జ్ఞానం కలిగి ఉన్నాయో. మనుషులమైన మనము జ్ఞానం లేక అజ్ఞానిగా బ్రతుకుతున్నాం. కొంగలు గుర్తెరిగి బ్రతుకుతున్నాయి, పక్షులు గుర్తెరిగి బ్రతుకుతున్నాయి, చేపలు గుర్తెరిగి బ్రతుకుతున్నాయి, సమస్తము దేవుని ఆజ్ఞ గుర్తెరిగి బ్రతుకుతున్నాయి. కానీ మనుషులు మాత్రం అలాగు బ్రతకటం లేదు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఎంత ఆశ్చర్యకరమంటే మనకు లేఖనాలు పదే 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 చెప్తూనే ఉన్నాయి. ఈ లోకం నీది శాశ్వతం కాదు, ఏదో ఒకరోజు నీకు మరణం తప్పదు, నువ్వు ఇక్కడ వాడివి కాదు, కనుక నీవు సిద్ధపడి ఉండు అని అనేక విధాలుగా మనల్ని బోధిస్తూ ఉన్నది బైబిల్. కానీ మనము విన్నట్టే ఉంటున్నాము, గ్రహించినట్టే ఉంటున్నాము. ఆయన మాటలు, ఆయన వాక్యము చెవుని ఇటు చెవుని వేసుకుంటున్నాము, ఇటు చెవును వదిలేసి లోకంలోనే పాపపూరితమైన జీవితాన్ని బ్రతకటానికే మనం ఆశపడుతున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి విధముగా చూడండి కొంగలు ఎంత జ్ఞానము కలిగి ఉన్నాయో.
మనకు ఆ జ్ఞానము లేదు, వాక్యం వినే ఓపిక లేదు, వాక్యానుసారంగా నడుచుకునే ఆలోచన లేదు. ఈ లోకమే నాది శాశ్వతం, ఈ లోకంలోనే జుర్రుకొని బ్రతుకుతూ ఈ రంగుల ప్రపంచం కోసమే మనిషి తాపత్రయపడుతున్నాడు, తపన పడుతున్నాడు. తనను ఏదైతే చేయొద్దన్నాడో అదే చేయటానికి ఇష్టపడుతున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డలమైన మనమందరం కూడా ఈ భూలోక యాత్ర, ఈ భూమి నాది కాదు అని మనం గ్రహించి ఆ కొంగల్లాగా మనము అది పరదేశి కాబట్టి నేను పరదేశి వెళ్ళాలి అని మనం గ్రహించుకొని బ్రతికినట్లయితే తప్పనిసరిగా మనము పరలోక రాజ్య వారసులుగా మనం గుర్తించబడతాం. అట్టి కృప మనందరికీ కలుగునుగాక. ఆమెన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, నా ప్రియమైన తండ్రి, నీ పాదాలు కొందనాలు నాయనా. గడిచిన కాలమంతయు మమ్మల్ని కాచి కాపాడినందుకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. ఇదిగో నాయన, మా దేశాన్ని, మా దేశంలో జనాభాని, మా రాష్ట్రాన్ని, మా రాష్ట్రంలో జనాభాని కాపాడినా తండ్రి. అధికారులను చట్టానికి అనుకూలంగా పరిపాలించే కృపను ధన్యతను చేకూర్చు నాయన. ఇదిగో నాయన, చదవబడిన లేఖన భాగంలోని సత్యాన్ని సూటిగా స్పష్టంగా మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నావు తండ్రి. ఇదిగో నా తండ్రి, నీ మాట సమస్తము పక్షులు, జంతువులు, జలరాశులు సమస్తము వింటున్నాయి నా తండ్రి. కానీ నాయన, మానవులమైన మేము వినలేకపోతున్నాము నా తండ్రి. పాపపూరితమైన జీవితానికే అలవాటు పడిన మా శరీరం భ్రష్టత్వం అయిపోయింది నా తండ్రి. నాయన, నీ వాక్యం విని వాక్యానుసారంగా నడుచుకున్నటకు నీ కృపను దయచే తండ్రి. నీ వాక్యం ద్వారా మాలో ఉన్న మలినాన్ని, పాపాన్నంతా తీసివేసి నా తండ్రి, అదిగో నాయన, ఆ పక్షులు ఎలాగా గుర్తెరిగి తన సొంత స్థలానికి, తన దేశానికి వెళుతున్నాయో అలాగే మేము కూడా మా దేశమైన పరలోకానికి వెళ్ళటకు నీ కృపను దయచే నా తండ్రి. చూస్తున్న ప్రతి బిడ్డ కూడా నా తండ్రి నాయన ఈ లోకంలో పడి కొట్టుకొని చావకుండా నా తండ్రి నీ వాక్యానుసారంగా బ్రతికి నాయన నీ దేశమునకు నాయన వారు సిద్ధపడులాగున వారు హృదయాన్ని ఆయతపరిచి నీవే ఘనత మహిమ ప్రభావమును పొందమని నజరేయుడైన యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. మంచిదండి. దేవుని చిత్తమైతే మరలా కలుసుకుందాం. అంతవరకు సెలవు. మీ సువర్ణ బాబు.